Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ డిజర్ట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది carrot payasam ఫ్రెండ్స్. క్యారెట్ సగ్గుబియ్యం పాయసం సూపర్ టేస్టీగా ఈ బ్లెస్డ్ మంత్ రంజాన్కి welcome చెప్తూ చేశాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ సూపర్ డిజర్ట్ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. మనకి మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉండేవి. మీకు ఇవి కాకుండా పెద్ద సైజ్వి రెడ్ కలర్వి దొరికితే అవి అయినా యూస్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ వీటినైతే పీల్ ఆఫ్ చేసుకుందాం. మొత్తం నీట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకొని వీటి ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి రెండు కట్ చేసేసి ఒక ప్లేట్లో తీసుకున్నానండి. వీటిని గ్రేట్ చేసుకోవాలి, తురుముకోవాలి. నేను ఈ చిన్న గ్రేటర్ యూస్ చేస్తున్నాను. ఇలా సెట్ చేసి తురమడం వల్ల దీంట్లో ఉన్న మనం తురిమింది ఈ కింద ఉన్న బౌల్లో పడిద్ది. నేను చూపిస్తాను చూడండి. ఒకటి తురిమి ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల మనం అది గ్రేట్ అయిన క్యారెట్ కింద బౌల్లోకి పడిద్ది. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా బౌల్లో పడింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి మరో క్యారెట్ తీసుకొని తురుముకుంటూ మొత్తం క్యారెట్స్ని తురుముకోవాలి. ఫైనల్గా మొత్తం క్యారెట్స్ అయితే ఇలా తురిమి రెడీగా ఉన్నాయి. తర్వాత ఒక గంట నానబెట్టిన సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. గ్రామ్స్లోకి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటాయి ఇవి. ఒక గంట కంపల్సరీ నానాలండి. తర్వాత ఒక బౌల్లో మనం ఫుల్ క్రీమ్ మిల్క్ యూస్ చేస్తున్నాను నేను. ఒక లీటర్ మిల్క్ వేడి చేసి పక్కన పెట్టుకుందాం. మనకి బయట ప్యాకెట్స్ పాలు దొరుకుతాయి కదా, అవైనా యూస్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. పాలు వేడైన తర్వాత పక్కన పెట్టుకోవాలి బౌల్. కడాయి పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకొని నట్స్, బాదం అండ్ జీడిపప్పు పలుకులు, పలుకులు ఏం లేదులేండి, ఫుల్ జీడిపప్పే వేసాను. ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో మనం గ్రేట్ చేసి ఉంచిన క్యారెట్ ఉంది కదా, దాన్ని వేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. దీనిలో ఉన్న పచ్చివాసన పోవడానికి అంతే. డైరెక్ట్గా అలాగే వేసేసినా పర్వాలేదు పాయసంలో, కానీ ఇలా ఫ్రై చేసి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇలా టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం బౌల్లో తీసుకొని. మనం బెల్లం సిరప్ రెడీ చేసుకుందామండి. నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం యూస్ చేస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కప్స్లో వాటర్ అయితే ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. మనం దేంతో అయితే బెల్లం కొలుచుకుంటున్నామో దాంట్లో సగం వాటర్ వేసి థిక్ సిరప్లా చేసుకోవాలి. ఈ సిరప్ స్టార్ట్ అయిన బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక త్రీ మినిట్స్ అలా కంటిన్యూగా బాయిల్ అవ్వనివ్వండి. ఎందుకంటే మనం పాయసంలో వేసిన తర్వాత మళ్ళీ ఈ సిరప్ని కుక్ చేయము. సో ఇప్పుడే కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరో పెద్ద బౌల్ పెట్టుకొని మనం బాయిల్ చేసి ఉంచుకున్న పాలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నానండి. తర్వాత ఒక గంట నానబెట్టి ఉంచుకున్న సగ్గు సగ్గుబియ్యం వేసుకొని కుక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం మనకి బాగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇవి బాగా ఉడికిన తర్వాత మనకి వాటర్ జెల్లీలా కనిపిస్తాయి కదా ట్రాన్స్పరెంట్గా. అలా అయిన తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న క్యారెట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ క్యారెట్ వేయగానే ఈ పాయసం కలర్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. చాలా చాలా అట్రాక్టివ్గా వస్తుందండి కలర్ అయితే. ఆ కలర్కి సగం తినేయాలి అనిపిస్తుంది. ఈ క్యారెట్ ఉడికే వరకు మనం ఈ జాగరీ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, బెల్లం సిరప్, దాన్ని ఫిల్టర్ చేసుకుందాం. దాంట్లో ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉంటే మనం ఫిల్టర్ చేయడం వల్ల మనకి బయటకు వచ్చేస్తుంది డస్ట్. తర్వాత దీన్ని కన్సిస్టెన్సీ థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. క్యారెట్ మంచిగా ఉడికిపోయి కన్సిస్టెన్సీ థిక్ అయిపోవాలి. ఇలా క్యారెట్ ఉడికిన తర్వాత దీంట్లో మనం ఒక టీ స్పూన్ యాలకుల powder, hundred grams condensed milk అండి. మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా కండెన్స్డ్ మిల్క్, అవి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే కంపల్సరీ థిక్ అవ్వాలండి. ఎందుకంటే మనం తర్వాత బెల్లం సిరప్ కలుపుతాం కదా, అప్పుడు ఇవి కన్సిస్టెన్సీ లూజ్గా ఉందనుకోండి, మనం బెల్లం సిరప్ వేసిన తర్వాత ఇంకా పల్చగా అయిపోద్ది పాయసం అనేది. సో కన్సిస్టెన్సీ థిక్ అయిన తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్తో క్లోజ్ చేసి ఒక వన్ అవర్ చల్లారనివ్వాలి. వన్ అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కన్సిస్టెన్సీ ఇంకా థిక్ అయి ఉంటుంది, మనకి ఇంకా మంచిదేనండి. ఇలా థిక్ అయిన కన్సిస్టెన్సీ పాయసం కల్ చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసి ఉంచుకున్న నట్స్ ఉన్నాయి కదా, బాదం జీడిపప్పు, అవి సగమే వేసానండి నేను దీంట్లో. వేసి బాగా కలుపుకొని మనం ఫిల్టర్ చేసి ఉంచుకున్న బెల్లం సిరప్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, మనకైతే బెల్లం సిరప్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మిగిలిన జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు ఉన్నాయి కదా, అవి పైన గార్నిష్ చేసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండే సగ్గుబియ్యం carrot payasam రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. లేదంటే ఒక మంచి పాయసం టేస్ట్ మీరు మిస్ అయిపోతారు. ఇది రంజాన్ నెలలో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి సప్లై చేయడానికి చేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు పిల్లలు కావాలని అడిగితే వెంటనే రెడీ చేసి ఇచ్చేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
వావ్, చాలా మౌత్ వాటరింగ్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రంజాన్ నెలలో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళందరికీ ఇది సప్లై చేస్తారు, వాళ్ళు అలా చేస్తే మంచిది అని చెప్పి. సో మీరు సప్లై చేయండి, సారీ సప్లై చేయకండి, జస్ట్ ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి పిల్లలకి తినిపించండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.